కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కౌరవుల సేనాధిపతిగా 10 రోజులు యుద్ధం చేశాడు. తన తండ్రి తనకు ఇచ్చిన ఇచ్ఛామరణం వరం కారణంగా యుద్ధంలో కూలినా అంపశయ్య మీద పడుకొని ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశాడు. చివరకు 18 రోజుల తర్వాత యుద్ధం ముగిసింది. కౌరవులందరూ హతులయ్యారు, పాండవులు గెలిచారు. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాక అతడికి రాజ్య పరిపాలనా విధానాలు, ధర్మ సూక్ష్మాలు చెప్పి శ్రీకృష్ణుని సన్నిధిలో భీష్ముడు శరీరాన్ని త్యజించాడు. ఆయన జ్ఞాపకంగా ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా పరిగణించి ప్రజలందరూ విష్ణువును ఆరాధించడం మొదలయ్యింది. ఈ సందర్భంలోనే ధర్మరాజుకు భీష్ముడు విష్ణు సహస్రనామాలను బోధించాడు.